నేను బండి తిప్పుకుంటామంటే నాకు అసలు బండి అంటూ ఏం మిగట్లేదు నేనే ఇప్పుడు అప్పు పడిపోయినాను లాస్ట్ మంత్ ఒక మంత్ నిలబెట్టేసిన బండి కంతు కిస్తీ కట్టలేకుండా బండి తీసుకుని పోయేసినారు మళ్ళీ తీసుకొని వచ్చి ఇప్పుడు నడుపుతా ఉంటే కదా ఏమాత్రం నాకు గిట్టుబాటు కాలేదు నెలలో నేను తోలుకుంటానే ముప్పై నలభై వేల రూపాయలు నెల నుంచి చేతరించిపోతుంది నాకు ఈరోజు మేము బీబీసీఎల్లో ట్రాన్స్పోర్ట్లు అందరం ఇక్కడ రెండేవాళ్ళందరం ట్రాన్స్పోర్ట్ బీబీసీఎల్ ట్రాన్స్పోర్ట్ కృష్ణపట్నం పోర్టు నెల్లూరు డిస్టిక్ కృష్ణపట్నం పోర్టు టర్ములు ఉంది బీబీసీఎల్ టర్ములు ఉంది ఆ టెర్ముల్లో టెండర్లో పాల్గొనడం జరిగింది రెండు సంవత్సరాలు అయింది రెండు సంవత్సరాల నుంచి గత రెండు సంవత్సరాల నుంచి మేము ట్రాన్స్పోర్టు ట్రాన్స్పోర్ట్ డేలర్లు ట్రాన్స్పోర్ట్ వాళ్ళవు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నాము కానీ మాకు ఏంటంటే రేటు చాలా తక్కువ ఇచ్చారు కానీ మాకు రేట్ తక్కువ ఇచ్చినా కూడా మేము అడిగితే కూడా ఆ రోజు మీకు ఇంకా మేము ఆర్టీఎం పెరసది కిలోమీటర్ పెంచుతాము నెలకి ఎనిమిది వేల నుంచి పదివేలు ఇస్తామని చెప్పి మాకు ఆశ చెప్పారు ఇప్పుడు మేనేజర్ గారు విజయ్ కుమార్ కానీ సూర్యం కానీ వాళ్ళు చెప్పడం జరిగింది అదేవిధంగా మాకు రోడ్లు కూడా మాకు సదుపాయం కల్పిస్తామని చెప్పారు బొగ్గులో కృష్ణపట్నం బొగ్గులో నుంచి పోవాలంటే మొత్తం బొగ్గే ఇప్పుడు కృష్ణపట్నం బొగ్గులో మొత్తం బొగ్గే ఉంది ఆ బొగ్గులో బళ్ళు పోవాలంటే ఇదే తప్ప జరిగేటు ఉంది బండి ప్రతిరోజు ఏదో ఒక బండి కంప్లైంట్ వచ్చి కట్టుబెట్లు ఇరిగిపోవటం టైర్ బగిలిపోవటం ఇబ్బంది అయిపోతుంది గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము కంప్లైంట్ ఇస్తా ఉన్నాం కంపెనీకి కానీ కంపెనీ దాన్ని స్పందించలేదు శాస్త్రం పడతామని చెప్పి మీటింగ్ పెడతా ఉండరు నెలకొత్తూని మీటింగ్ పెడుతున్న మేము ఎక్కడికి నుంచి ఢిల్లీ కట్టు పెట్టాము నెల్లూరులో ఒక పెద్ద హ్యాటర్ ఉంటే ఆయనకే చెప్పాము ఆయన కూడా చెక్ చేసి ఇక్కడ ఉండే మేనేజర్ నీళ్ళందరినీ తిట్టాడు ఏమయ్యా మీరు ఇట్లా ఉంటే మీరు ఇంట్లో నుంచి ఏం అని చెప్పి కొత్తగా వచ్చిన ఆయన చెప్పడం జరిగింది కానీ ఇక్కడ నుంచి ఇప్పుడు ఇప్పుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు టర్మ్ ఉంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరానికి ఇక్కడే ఉన్నాడు విజయ్ కుమారు సూర్యం అనేవాళ్ళు వీళ్ళు తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఏంటంటే ఇక్కడ అరాచకానికి పాలుపాలి వీళ్ళు అరాచకానికి దోపిడికి పాల్పడి వీళ్ళు ఇక్కడే స్థిరంగా ఉన్నారు వీళ్ళు మారిన దాకా మా సంస్థతో బాగుపడేదని మీకు తెలుస్తున్నావు అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మెయిన్ మాకు డిమాండ్లు ఏంటంటే నుంచి డిపో కాడకి పోవాలంటే జీరో పాయింట్ అని ఉంది జీరో పాయింట్ కాడ నుంచి పోవాలంటే మూడు గంటలు నాలుగు గంటలు పడుతుంది పాస్ చేయించడానికి మేము ఏం చెప్పామంటే వాళ్ళకి ఫస్ట్లోనే మాకు పాస్ చేయించవా డైరెక్ట్గా కంపెనీ నేషనల్ కంపెనీ ఇది నీకు పాస్ ఎందుకు ఇవ్వట్లేదు ప్రైవేట్ కంపెనీ వాళ్ళకి పాస్ ఇస్తున్నారు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి బండి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా మాకు మాత్రం ఫోర్ అవర్స్ నిలబడి తీసుకోవాలి మా డ్రైవర్లు క్యూలో పోవాలి అన్ని బళ్ళు ఉంటాయి బుగ్గు బళ్ళు క్యూలో పోయి తీసుకోవాలి మాకు రోజుకి ఒక ట్రిప్ పడుతుంది లేదు పట్టడం లేదు ఇదే పరిస్థితి అంటే నెల్లూరుకి ఇస్తాడు నెల్లూరుకి వస్తే మాకు కిలోమీటర్లు ఎంత వస్తుంది నలభై యాభై వస్తుంది యాభై నలభై ఇస్తే మాకు ఎప్పుడు రావాలా రేటు చూస్తే ఇక్కడ బాటం లోడింగ్ బాటం లోడింగ్కి టాప్ లోడింగ్కి బండికి పది లక్షలు డిఫరెన్స్ ఉంటాయి ట్యాంక్కి అదేవిధంగా మీ ఇక్కడ కూడా ఒంగోలు మన టెన్ డబ్బులు మూడు ఎనభై ఇస్తున్నారు కొంతకాల్లో మూడు నెలల ఇస్తారు ఇక్కడ మాత్రం రెండు వేల పైస్ ఇస్తున్నారు టాప్కి పాఠంకి అక్కడ మాత్రం టాపే ఒంగోలు టాపే గుంతకొల్ టాపే ఓన్లీ బీబీసీఎల్ మళ్ళీ ఇక్కడ గడ ఇచ్చారు విజయవాడలో కూడా బీబీసీఎల్ అక్కడ రేట్ ఎక్కువ ఓన్లీ ఇండియాలో ఎక్కడ లేదు ఈ రేటు ఈ రేట్ చాలా తక్కువ మేము ఈ రేటు కోసం పోరాడుతూ ఉంటే మేము కంపెనీ మేము పెంచము మీరు ఆపుకుంటూ ఆపుకొని పెంచుకుని పెట్టుకుని పెట్టుకుని అని టైప్లో చెప్పారు మీకు మాకేందంటే మేము ఒక నెల ముందు వీళ్ళకి లెటర్ పెట్టాము మా కంపెనీతో మా అందరు ట్రాన్స్పోర్ట్ తరపున అయ్యా వాళ్ళకి మాకు టెండర్ రూల్స్ ప్రకారం ఏంటంటే వాళ్ళకి ముందుగా నెల ముందు చెప్ తెలియపరచాలా నెల ముందు మేము తెలియపరిచాము పదంటే నుంచి ఇరవై మూడు చేయడం చేపేస్తామని చెప్పాము కానీ మమ్మల్ని మళ్ళీ మీటింగ్ పిలిచి కానీ కొత్త పెట్టి కానీ మాట్లాడటం జరగలేదు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీరు తిప్పితే చెప్పకపోతే వదిలేండి మేము ట్రాన్స్పోర్ట్లు ఇవి ఉన్నాయి డీలర్ బల్ ఉన్నాయి డీలర్ బల్ తిప్పుకుంటామని చెప్తున్నారు అంత ముందు కూడా మాకు ఏం చేస్తారంటే డీలర్ బల్కి ముందు లోడింగ్ ఇస్తారు ఏలాల బండ్లు వాళ్ళ బొంకెయ్యాలా లేదంటే ఏ అయితే అటాచ్ ఉంటుందో రూల్స్ ప్రకారం వాళ్ళకి ఇయ్యాలా అటు కాకుండా ముందు వాళ్ళకి ఇస్తాడు తర్వాత మాకు ఇస్తారు అది ఏందని అడిగితే అంతేనంటాడు మాకు సమాధానం చెప్పడం లేదు కుమార్ అందుకనే నేను కలెక్టర్ గారికి చెప్పాము కంప్లైంట్ ఇచ్చాము సార్ ఇట్లా మాకు అనేది జరుగుతుందంటే సరే నైన్ ఏమి చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది ఆయన డీటీఓని మా లెటర్ని డీటీఓకి ఫార్వర్డ్ చేశాడు వచ్చి చూశారు ప్రాబ్లమ్స్ అడిగారు చెప్పాము తర్వాత మళ్ళీ మనం మీటింగ్ కట్టామని చెప్పారు కాబట్టి ఇప్పుడు ఏదైనా సరే బీబీసీలు అంటే డిపో విజయకుమార్ కానీ చూడం కానీ వాళ్ళు డిపో మారిన దాకా మాకు ఈ ఇబ్బందులే తప్పు మాకు రోడ్లు బాగలేవు మాకు రేట్లు మంచి మనం ఇది కూడా ఒక్క నెలకి బండికి యాభై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళు మాకు లాస్ వస్తుంది ప్రతి డ్రైవర్కి హెల్త్ బాగాలేదు ఏమైందంటే డ్రైవర్లు రావడం లేదు మాకు డ్రైవర్కి సాలరీ ఎక్కువ ఇచ్చి ఫుడ్ ఇచ్చినా కూడా రావడం లేదు ఎందుకంటే ఆ పొగ్ల పోతే మేము బతకడం లేదని చెప్పి ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఆ రోడ్లైనా మాకు చర్చియమంటే రోడ్లు కూడా చర్చరు ఇది ప్రాబ్లం ఉంది కాబట్టి దీన్ని అధికారులు దీన్ని స్పందించి మాకు మాకు చేయాల్సింది అని కోరుకుంటూ ఈ దీనికోసం మేము ఈరోజు మీకు మీకు ఈడియో మీ తరఫున మీకు తెలియపరుస్తున్నాం కాబట్టి మాకు దయచేసి అధికారులు మాకు స్పందించి మాకు న్యాన్ చేయల్ ట్రాన్స్పోర్ట్ కానీ కోరుకుంటున్నాం పెంచాలి ట్రాన్స్పోర్ట్ సార్ ఇక్కడ డ్రైవర్లు ఎవరో వస్తలేదు ఇక్కడ బయట నుంచి ఎక్కడో తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం ఇక్కడ పొగ ఆస్మ వచ్చేస్తున్నాండి ఇది డ్రైవర్కి మనం ఈ లారో బళ్ళకి పెట్టుబడి ఇక్కడ ఎవరో డ్రైవర్లో వస్తలేదు బళ్ళు ఆకు ఇంకేళ కూర్చొని పోతున్నాయి అంటే ఎవడో రావట్లేదు ఇక్కడ జీరో పాయింట్కి వెళ్తేనేమో ఇక్కడ రెండు గంటలు వేటింగ్ అలా ఏమో కంపెనీ వాళ్ళు వెయిటింగ్ రా బండి రా బండి రాతే వచ్చ రెండు రెండు మూడు గంటలు పడి ఇక్కడ బళ్ళి సరే లాజిస్టిక్స్ కంపెనీ మేము గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ వెహికల్స్ నడుపుతున్నాం బీపీఎస్ఎల్ కాంట్రాక్ట్లో టెండర్ వేసి పాల్గొన్నాం ఆ రోజు టెండర్లో పాల్గొనేటప్పుడే మాకు చాలా తక్కువ రేట్లు ఇచ్చారని అందరికీ లెటర్లు రాసాము బట్ వాళ్ళు ఏంటంటే స్పందించుకుంటా డిపో వాళ్ళు తొందరగా స్టార్ట్ చేయాలనే ఆత్రుతో వాళ్ళు మా మా సమ మా రెప్యుటేషన్ని పక్కన పెట్టేసి ఆ రేట్లతోనే కంటిన్యూ చేశారు బట్ మేము కంటిన్యూస్గా వాళ్ళని అడుగుతుంటే మాకు ఏం హామీ ఇచ్చారంటే రెండు సంవత్సరాల తర్వాత చూసి మీకు రేటు పెంచుతాం బట్ విత్ ఇన్ ఆరు నెలల్లోనే మాకు టెండర్ ఇచ్చిన రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఆరు నెలల్లో మీకు రోడ్డు ఇస్తాము సపరేట్ రోడ్డు బొగ్గు వెహికల్స్తో పని లేకుండా బొగ్గు రూట్లో కాబట్టి సపరేట్ ఇస్తాం ఇవ్వలేదు ఇవ్వపాక ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం ఇప్పుడు ఇక్కడ ఉండేది సామాన్య మాములు ఒక్కొక్క ట్రాన్స్పోర్ట్ ఒక్కొక్క వెహికల్ రెండు వెహికల్స్ ఉన్న చిన్న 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 ట్రాన్స్పోర్టర్లు ఉన్నారు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఇక్కడ లోకల్లో ఎంతో మంది ఉపాధి ఇప్పుడు ఇక్కడ స్థలాలు ఇచ్చి భూములు ఇచ్చి కంపెనీలు వచ్చి ఉపాధి కలిపితే పది మంది బాగుపడతారంటే ఏం బాగుపడుతున్నారు బూడిదెత్తి నెత్తినేసి మా నెత్తిన మా మా జీవితాలు నాశనం చేస్తున్నారు ఒక్కొక్క బండికి అన్న చెప్పినట్టు యాభై వేలు డెబ్బై వేలు తక్కువే ఆయన ఇంకొక ఆయన చెప్పినట్టు ఓ బండి ఓనరే నడుపుకుంటుంటే ముప్పై వేలు రాసి వస్తుంది ఇవన్నీ ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్కి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా వాళ్ళు అసలు నిమ్మకు నీరు ఎత్తినట్టే తప్పితే అస్సలు స్పందనే లేదు ఈ ఇవన్నీ బాధలు పడి కూడా మేము ప్రజా ప్రజలకి ఆయిల్ ఆపేసి సడన్గా ఇబ్బంది చేయకూడదని మేము ఇన్ని సంవత్సరాలు నడుపుతూనే ఉన్నాం లీగల్గానే పోతూ ఉన్నాం కలెక్టర్ గారికి కూడా నిన్న విన్నపించుకున్నాం ఆయనకి కూడా ఈ సమస్యలు తెలియాలని చెప్పి గట్టిగానే ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చాం మేము కోరేదేమంటే ప్రధానమంత్రిని కానీ పెట్రోలియం మినిస్టర్ హర్దీప్ సింగ్ గారు కానీ మన స్టేట్ రవాణా శాఖ ప్రసాద్ రెడ్డి గారు కానీ జిల్లా మంత్రి ఆనం రెడ్డి రెడ్డి గారు కానీ ముఖ్యంగా కలెక్టర్ గారు కానీ మేము కోరేది అంటే ఒక్కసారి రండి మా బాధకు సాధకాలు చూడండి ఇక్కడ మీకు నిజము అనిపిస్తేనే చేయండి న్యాయం లేదంటే మేము ఆల్రెడీ చెప్పేసాం మా వల్ల కాదు మమ్మల్ని ఉరితారేసి మీరు పెట్టేశారు ముందుకెళ్తే పడిపోతాం వెనక్కి వెళ్తే పడిపోతాం అది ఏ ద్వారా లేకుండా మమ్మల్ని పెట్టారు ఇప్పుడు ఏమయ్యా అంటే అది ఇదంతా ఒక పక్కన పెడితే ఎత్తు అధికారులు మూడు సంవత్సరాల నుంచి ఈ బీపీఎస్ఎల్ సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలో ఎక్కడ కూడా ఒక అధికారి మూడు సంవత్సరాలుగా కంటిన్యూస్గా పనిచేయరు వీళ్ళు కంటిన్యూస్గా పనిచేయడం వల్ల ఏంటంటే పోర్టు వాళ్ళతో కుంభక్కయ్యి పెద్ద పెట్రోల్ మాఫియా చేశారు మాకు తెలియకుండా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్లోకి ఇక్కడ మెజర్మెంట్ అనేది ఉంటుంది ఒక్కొక్క ట్యాంకర్కి ఒక డీలర్ బంకు ఓనరు ఆర్డర్ పెట్టుకున్నాడంటే బండి డెలివరీకి వెళ్ళినప్పుడు మెజర్మెంట్ చేస్తారు మెజర్మెంట్ పెట్టి చూస్తారు ఆ మెజర్మెంట్ని తప్పులు పెట్టేసి డ్రైవర్లకు కూడా తెలియకుండా ఆ మెజర్మెంట్ చేసేటప్పుడు మా డ్రైవర్ బండి దగ్గర ఉండాలి అవన్నీ చేసి మాకు కూడా తెలియలేదు మాకు రీసెంట్గా తెలిసింది బంకు ఓనర్లు ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది ఆరు అయింది అయ్యా మాకు ఏంది లో ఆయిల్ తక్కువ వస్తుంది అని చూస్తే ఒక ట్రాన్స్పోర్ట్ మేము ఉతారుగా లెక్కేస్తేనే ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బున్న ఆయిల్ తీసేశారు ఇదంతా ఎక్కడికి పోయిందని చెప్పి లెటర్ రాసి ఢిల్లీకి విజిలెన్స్ కమిషన్కి ఇచ్చాం ఈ విజిలెన్స్ కమిషని ఏమవుతుందో తెలియట్లేదు మేము టెండర్లో క్లాస్ ప్రకారం బయటికి చెప్పుకోలేం అటెండ్ చెప్పి రోడ్డుకి ఎక్కలేం ఇన్ని రోజులు సతమతం అయ్యి ఇంకా మాకు రెండో తారీఖు అనబడలేదు రెండో తారీఖు అనపడికి రోడ్డు ఎక్కేసాం సో ఇప్పుడు మేము చెప్పేదంటే మీడియా ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా వల్ల మేము కోరేది ఏంటంటే ఈ సమాచారాన్ని హరదీప్ సింగ్ గారికి ఖచ్చితంగా చేరవేయాలి ఈ ఇరవై ఎనిమిది కోట్లు ఆయలు ఎట్టుపోయింది డిపోలో మా ట్యాంకర్లో తీయేశారు ఎక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది మిషన్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది లోడింగ్ చేసేటప్పుడు అని ఆయిల్ తీశారు ఆయిల్ అట్టుపోయింది అక్కడ మాధవ్ అనే ఒక కాంట్రాక్ట్ స్టాఫ్ని పెట్టారు మాధవ్ అనే ఒక వ్యక్తి కాంట్రాక్ట్ స్టాఫ్ బండికి లోడ్ ఇవ్వాలంటే ఐదు వేలు వాడు క్యాష్ ఎంత తీసుకున్నాడు లీగల్గా ఫోన్పేలో కొట్టించుకో ఉన్నాడు ఫోన్పే ట్రాన్సాక్షన్తో సహా అన్ని రిపోర్టు ఇచ్చాము మేము ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా మేము ఇచ్చాం మేము రెడీగా ఉన్నాం అందరం ఏ ఏ సమయంలో మీరు అడిగినా విత్ ఆధార్ ప్రూఫ్గా ఉన్నాం మేము ఇప్పటికి కూడా మేమేమి ఇక్కడ కంపెనీని బెదిరించాలని కానీ ఇంకెవరినో బెదిరించాలి మేము బెదిరించడానికి రాలేదయ్యా బెదిరించడానికి వస్తే మేము రెండో రోజు నుంచే బెదిరిస్తాం రెండు సంవత్సరాలు నడిపాము మా మమ్మల్ని వచ్చి చూడండి ఇక్కడ అని చెప్పి మొరబెట్టుకుంటున్నాం ఆ మొరని వీళ్ళు పైకి పంపించకుండా ఈ డిపో వాళ్ళు తొక్కేస్తున్నారు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక ట్రాన్స్పోర్టర్ వ్యక్తి నాలుగు రోజులు బండ్ అయిపోతే అతనికి ఏమి ఉంది అతను అంత దూరం భార్యాభ్యర్తను వదిలిపెట్టి ఎందుకు వచ్చాడు దూరం బతకడానికే వచ్చారు అయినా బతకడానికే వచ్చాం ఆ బతు తెరుగు మీద మట్టి కొడుతున్నారు మా నోట్లో మట్టి అని చెప్పి దయచేసి జిల్లా కలెక్టర్ గారు దీన్ని ఎమర్జెన్సీ కింద తీసుకోవాలి మేము స్ట్రైక్ అని మేము ఇంకేం చేయగలుగుతాం ఏం చేయగలుగుతాం చెప్పండి కోర్టుకి వెళ్తాం లీగల్గా ఇవన్నీ కాకుండా మీ ద్వారా మాకు కొంచెం తొందరగా పరిష్కారం అయ్యేటట్టు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం పెంచాలి <laughs> <laughs> 哎，这个感觉，哎，我不能玩。